మొంథా తుఫాన్ తగ్గిన ఖమ్మంలో మున్నేరు వరద ఉధృతి మాత్రం తగ్గటం లేదు. ఇప్పటికే ఇరవై ఆరు అడుగులకు చేరింది మున్నేరు. ముంపు ప్రాంతాల్లోని ఇళ్లు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. స్థానికులు ఇళ్లు ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకు వెళ్లారు.
ఆ బస్సులో కళ్ళు తిరుగుతాయి ఇప్పుడు.
సో ఖమ్మంలో మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ముంపు ప్రాంతాలన్నీ కూడా జల దిగ్బంధంలోకి వెళ్లిపోయాయి. స్థానికులైతే ఇల్లు ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకు వెళ్లిపోయినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే మున్నేరు వరద ఉధృతి ఇంకా తగ్గని పరిస్థితి. మొత్తం ఇరవై ఆరు అడుగులకు మున్నేరు వరద ఉధృతి పెరిగింది. సో మనం ten TV స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ విజువల్స్ కూడా మనం చూడొచ్చు. ముంపు ప్రాంత ప్రజలైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ సడన్ ఫ్లడ్స్ వల్ల. మోంతా తుఫాన్ తగ్గినా కూడా ఖమ్మంలో దాని ఎఫెక్ట్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఖమ్మంలో మున్నేరు వరద ఉధృతి మాత్రం తగ్గలేదు. మరి ఆ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మా ప్రతినిధి సైదులు మనకు అందుబాటులో ఉన్నారు. సైదులు,
ఖమ్మం జిల్లాన్ని ముంతా తుఫాన్ మొత్తంగా బీభత్సాన్ని సృష్టిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎగువన కురిసిన భారీ వర్షాలతో ఖమ్మం నగరంలో మున్నేరు వాగులు వంకలు పొంగి పొర్లుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం చూస్తున్నాం ప్రస్తుతం ఖమ్మం నగరానికి సంబంధించి గత రెండేళ్ల క్రితం విషాదాన్ని మిగిల్చిన మున్నేరు ఉగ్ర రూపాన్ని ప్రదర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కట్టు బట్టలు మినహా ఏమీ లేకుండా ఈ ప్రాంతం మున్నేరు పరివాహక ప్రాంతం ఎనిమిది డివిజన్ల ప్రజలు మొత్తం కూడా వలస వెళ్లిన పరిస్థితి ఉంది. ఆ ఘటన మరవక ముందే, తేరుకోక ముందుకే మళ్లీ మున్నేరు వరద ఉధృతి క్రమక్రమంగా పెరిగి ఇప్పటికే ఇరవై ఐదు అడుగులకు చేరుకుంది. మనం చూడవచ్చు ten TV exclusive visuals లో మున్నేరు ఎంత ఉగ్ర రూపంగా ఎంత ఉధృతంగా ప్రవహిస్తుంది అన్నది కూడా స్క్రీన్ మీద మనం చూస్తూనే ఉన్నాం. మొత్తంగా మొత్తం ఈ మున్నేరు పరివాహక ప్రాంతంగా ఉన్న ఎనిమిది డివిజన్లకు సంబంధించినటువంటి లోతట్టు ప్రాంతాలు మంచికంటి నగర్ కావచ్చు, మోతే నగర్, వెంకటేశ్వర కాలనీ, బొక్కలగడ్డకు సంబంధించిన ప్రాంతాలన్నీ కూడా మొత్తం జల దిగ్బంధనంలో కూరుకుపోయిన ఇళ్లలో ఉన్నటువంటి వారందరూ కూడా అర్ధరాత్రి పోలీసులు, అధికారులు మొత్తం కూడా రెవెన్యూ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు మొత్తం ఖాళీ చేపించిన పరిస్థితి ఉంది. వీరందరూ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. మొత్తంగా ఈ ప్రాంతం మొత్తం కూడా జల దిగ్బంధనంలో కూరుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి ఏడాది ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. అసలు మనతో స్థానికులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. చెప్పండి, గతంలో కూడా మున్నేరు పరివాహక ప్రాంతం వరద ఉధృతి వచ్చి మొత్తం ఇల్లు అన్ని కూడా నీట మునిగిన పరిస్థితి, మళ్ళీ ఇప్పుడు వస్తుంది. ప్రత్యామ్నాయ చర్యలు ఏం తీసుకోలేదు అధికారులు?
ఇంతవరకు అధికారులు ఏం తీసుకోలేదు ప్రత్యామ్నాయ చర్యలు. పోయిన సంవత్సరం సెప్టెంబర్ ఒకటో తారీఖు, ఒక నెల ముందు గత సంవత్సరం సెప్టెంబర్ ఒకటో తారీఖు మున్నేరు ఉధృతంగా ప్రవహించి మన కాలవొడ్డు గాంచోక్ నుంచి మొత్తం అన్ని దరిదాపు ఒక మూడు వేల కుటుంబాలు నీటిమయమై చాలా ఆస్తి నష్టం, ప్రాణ నష్టాలు కూడా జరిగాయి. ప్రభుత్వం తక్షణ సాయం కింద పోయిన సంవత్సరం మాకు పదహారు వేల ఐదు వందలు అందించారు.
ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో. కానీ ఆ సాయం ప్రతి ఒక్క ఇంటికి మున్నేరు నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది డివిజన్లోని ప్రజలలో ప్రతి ఒక్క ఇంటికి మూడు నాలుగు లక్షల నుంచి ఐదు ఆరు లక్షల వరకు లాస్ అయ్యి చాలా మంది తేరుకోకముందే మళ్ళీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఒక ఒక నెల ఒక నెల తర్వాత మళ్ళీ మున్నేరు ఉధృతంగా ప్రవహించి ముంతా తుఫాను వల్ల నిన్న ఉదయం ఐదు గంటలకు మొదలైన కుండపోత వర్షం నుంచి ఇవాళ పొద్దున ఉదయం దాకా, ఇవాళ ఆరు ఇవాళ ఉదయం ఐదో తారీఖు ఐదు ఐదింటి దాకా కూడా వర్షం ఆగట్లేదు. దీనివల్ల ఎగువన కురిసిన భారీ వర్షాలకు ఈ మున్నేరు మున్నేరు ప్రాంతంలోని మున్నేరు పరివాహక ప్రాంతంలోని ప్రజలు బా మొత్తం ఇల్లు నీట మునిగాయి. రెండు వందల కుటుంబాలు నీట మునిగి ప్రజలు తిండి తిప్పలేక అవస్థలు పడుతున్నారు.
మీరు చెప్పండి, ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు?
కాబట్టి.
ఈ ప్రాంతాలని ఖాళీ చేయకుండా ఎందుకుంటున్నారు ఇక్కడ?
ఇక్కడ ప్రస్తుతానికి అయితే మేము రిటైనింగ్ వాల్ అని చెప్పారండి. రిటైనింగ్ వాల్ అయితే ఇంతవరకు పూర్తి కాలేదు. రిటైనింగ్ వాల్ అనేది పూర్తి కాలేదు. మాకు కావాల్సింది ఏంటంటే తక్షణ సహాయం ఏంటంటే పునరా పునరావాస కేంద్రాలకు చేర్చడం జరిగింది కొందరిని, కానీ భారీ నష్టం జరిగింది. ప్రతి ఒక్కరి కుటుంబంలో అంతా నష్టం అయితే జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా ఇదే పరిస్థితి జరిగింది. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన సహాయం ఈ ప్రభుత్వంలో అయితే జరగట్లేదు. చాలా ఇంకా వరకు ఈ రిటైనింగ్ వాల్ కంప్లీట్ చేస్తే మాకు సగం సగం కట్టి కానీ ప్లాట్ ఇచ్చినా ఇల్లు ఇచ్చినా మేము తక్షణం వెళ్ళిపోతామని కోరుతున్నాం అండి.
చూడొచ్చు, మొత్తంగా చూసుకుంటే ఇప్పటికే పాలేరు రిజర్వాయర్ కూడా మొత్తం కూడా నిండిపోయింది. నిండు కుండలా మారి ఇరవై నాలుగు గేట్లు కూడా ఎత్తివేసిన పరిస్థితి ఉంది. మొత్తం ముప్పై నాలుగు వేల క్యూసెక్ల నీటిని ముందే ఆ పాములో ఉన్నటువంటి వాటిని కూడా పూర్తిగా చంపేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. భయం భయం కూడా ఉన్నటువంటి పరిస్థితి. రెండు పాములు కూడా మన స్క్రీన్ మీద చూడొచ్చు. ఆ రెండు పాములు కూడా మొత్తం కూడా కలియాడుతూ కూడా చూస్తున్నటువంటి దృశ్యాలు మాత్రం చాలా భయంకరంగా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రజలు మాత్రం క్షణక్షణం ఏం జరుగుతుందని భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా గతంలో ఇప్పటికే మొత్తానికి సంబంధించి ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలు మాత్రం తక్షణ సహాయం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. లోతట్టు ప్రాంతాల ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ఓవరాల్ గా అయితే మున్నేరు క్షణ క్షణం భయం భయంగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు.